నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఇళ్ల స్థలాలపై పేదలకు సంపూర్ణ హక్కు, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ఏ పనైనా సంపూర్ణంగా చేయడం, అంతిమంగా లబ్ధి అర్హులకు చేకూరేలా చేయడం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్క్ పాలనకు నిదర్శనమని, పేదలందరికీ ఇళ్ల పథకమే అందుకు తార్కాణమని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఉండ్రాజవరం మండలం ఉండ్రాజవరం గ్రామంలోని సుధీంద్రబాబు కళ్యాణ మండపం నందు ఉండ్రాజవరం, కే సావరం, పాలంగి గ్రామాలలోని అర్హులైన ఎనిమిది వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్, భూ హక్కు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పథకంలో భాగంగా అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు అందజేయడం చారిత్రాత్మక నిర్ణయం అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, లబ్ధిదారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలపగానే అదేవిధంగా జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మీ స్థలాలు మీయే. అక్కడ అన్ని ఏర్పాట్లు చేసాం, కరెంట్ ఇచ్చాం, వాటర్ ఇచ్చాం. రాబోయే రోజుల్లో రోడ్డు, ట్రైన్ అన్ని కూడా వేయడం జరుగుతుంది ఇల్లు కట్టుకున్న తర్వాత. ఈ లోపల మీకు ఇంకా ఇబ్బంది ఉంటే, కాలనీ రాకపోతే అవి కూడా శాంక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా ఇల్లు కట్టుకుంటానికి మీ కాలనీ అమౌంట్ శాంక్షన్ కాకపోతే మన నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందలు.
గోరాని దమయంతి దమయంతి గోరాని దమయంతి కొల్లి రజని కొల్లి రజని షేక్ హైమా మంత్రిప్రగడ కనకదుర్గ మంత్రిప్రగడ కనకదుర్గ మోటుపల్లి భ్రమరాంబ మానిరెడ్డి లక్ష్మి రెడ్డి లక్ష్మి కేసాల లేకూరు చిన్నారి.
ఇదమ్మా ఈరోజు జగన్ గారు చేసేది. ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఆయన చెప్పిన మాట తప్పకుండా నవరత్నాల పథకాలు అవనేయండి, ఏదైతే ఈ ఇళ్ల స్థలాల గురించి అవనేయండి, ఆరోగ్య గురించి అవనేయండి, పిల్లల చదువుల గురించి అవనేయండి, ఏ విషయం అవనేయండి, ప్రతి గంట ప్రతి నిమిషం జగన్ గారు అవనే జగన్ గారు మేము ఉన్నాం, మేము లేదు నేను అవనే, ప్రతి ప్రజల గురించి ఆలోచిస్తా ఉంటాం. నాకేమి ఇక్కడ దొంగ వ్యాపారాలు లేవు, నాకేమి ఇసుక మట్టి మాఫియాలు లేవు, నేను ఇక్కడ కమిషన్ తీసుకోను, ఏ కాంట్రాక్ట్ దగ్గర పైసా తీసుకోను. దేవుడు ఇచ్చాడు. బిజినెస్ ఉంది, ఏదో బిజినెస్ ఉంది, దాంట్లో ఏదో సంపాదిస్తున్నాం. సంపాదించిందంతా ఖర్చు పెట్టే వరకు మనం నిద్ర పడతాం. అది ఖర్చు అయిపోవాలి. ఎక్కడ ఖర్చు అయిపోవాలి? ఇగో ఈ రాజకీయాల్లో అది ఖర్చు పెట్టే వరకు. ఎందుకంటే ఇది నాది మా ఇంట్లోనే ఆరో ఎలక్షన్ అమ్మా. నాన్నగారు బిఎస్ రావు గారు మూడు సార్లు పోటీ పెట్టారు ఎమ్మెల్యేగా. మరి నేను నాది మూడోసారి, నాది మూడోసారి. అందరికీ ఒక విషయం మాత్రం చెప్తాను, మీరు మూడోసారి అంటున్నారు, మాకు అందరికీ మొన్నే తెలుసు, దాని ముందు ఎప్పుడు పెట్టారు మీరు అనుకోవచ్చు, ఉండొచ్చు కదా డౌట్. రెండు వేల తొమ్మిదిలో పెట్టాను ఇక్కడ ఇదే నియోజకవర్గం పోటీ. అయితే కొన్ని గ్రామాల్లో ఆ రోజు పిఆర్పి చిరంజీవి గారి పార్టీ పోటీ పెట్టారు. చిరంజీవి పార్టీ పోటీ పెట్టినందుకు మూడు పార్టీల పోటీలో నేను ఆ రోజు చిరంజీవి వాళ్ళు కూడా చెప్పాను, మీరు మూడో స్థానం వస్తారు, ఇక్కడ నన్ను పాడు చేయలేదు. కానీ వాళ్ళు ఇక్కడ పోటీ పెట్టి నన్ను నాకు పడే ఓటు కూడా కొద్దిగా డిస్టర్బ్ చేసి తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచిందమ్మా. ఎంత డిఫరెన్స్ తో మూడు వేల ఓట్లతో నేను ఆ రోజు గెలవలేకపోయాను రెండు వేల తొమ్మిదిలో. కానీ ఆ రోజు అందరికీ ఒక విషయం చెప్పా, ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారు, వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అవుతున్నారు, నన్ను గెలిపించుకోండి, నన్ను గెలిపించుకోండి, నేను నియోజకవర్గానికి ఉపయోగపడతాను, నేను ప్రతి కుటుంబానికి ఉపయోగపడతాను, చక్కగా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ మేము చేయలేకపోయాం. ఈరోజు ఆ రోజు నేను గెలవలేకపోయా, నష్టపోయా. నేను నష్టపోయానమ్మా, నియోజకవర్గమా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను నిజంగా ఎమ్మెల్యే ఉంటే ఎన్ని పనులు చేస్తుంది అవకాశం వచ్చేసా. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం వచ్చిందమ్మా. ఒక్కసారి చెప్పండి అమ్మా, ఇక్కడ దేశ వాళ్ళు ఉన్నారు, తాళయ్య వాళ్ళు ఉన్నారు, ఉండరాజు వాళ్ళు ఉన్నారు, ఏం చేశారు అభివృద్ధి చెప్పండి అమ్మా. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఉన్నారు, ఏం చేశారో చెప్పండి. ఎన్ని రోడ్లు కట్టారు, ఎన్ని డ్రైనేజీలు కట్టారు, ఎన్ని వాటర్ ట్యాంకులు కట్టారు, ఎన్ని పైప్ లైన్లు వేశారు, ఎన్ని సచివాలయ భవనాలు కట్టారు, ఎన్ని రైతు భరోసా భవనాలు కట్టారు, ఎన్ని హాస్పిటల్ కట్టారు, ఎన్ని పథకాలు ఇచ్చారు, ఎన్ని ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎన్ని వాలంటీర్ వ్యవస్థలు పెట్టారు, ఎన్ని సచివాలయ వ్యవస్థలు పెట్టారు, ఆరోగ్యశ్రీలో ఎన్ని వ్యాధులు కవర్ చేసేటట్టు పెట్టారు. ఒక్క విషయం చెప్పానండి అమ్మా, ఐదు సంవత్సరాలు అంటే ఏం చేశారు?